నిజానికి చిరంజీవి గారు అన్న మాటలు వింటుంటే ఇదేంటి ఇంత సంకుచితమైన మనసుతోటి చిరంజీవి గారు ఆలోచిస్తారా? ఆయన స్థాయికి ఆయన అనాల్సిన మాట అయితే ఇది కాదు. ఆయన నలుగురికి చెప్పే స్థాయిలో ఉండాలి కానీ ఆయన నలుగురు చేత చెప్పించుకునేంత స్థాయిలోకి వెళ్తాడా అని మాత్రం నిజం మాత్రం షాకింగే. ఇదే విషయాన్ని నేషనల్ మీడియా కూడా క్వశ్చన్ చేసింది చిరంజీవి గారిని. INDIA TODAY వాళ్ళు చిరంజీవి గారి పైన sexiest super star super star అని పెట్టారు. టైటిల్ చూడండి. చిరంజీవి గారు ఆ స్థాయి వ్యక్తి ఇటువంటి వ్యాఖ్యలు మాట్లాడతారని చెప్పి INDIA TODAY వాళ్ళు కూడా షాకింగ్ అయిపోయారు. ఒకసారి చిరంజీవి గారు ఏం మాట్లాడారో ఈ వీడియోలో కూడా చూడండి. ఇందాక కూడా చెప్పే కదా ఆయన ఏమన్నాడు. ఎందుకంటే చిరంజీవి గారు అసలు ఇటువంటి వ్యాఖ్యలు మాట్లాడగలుగుతారా అనిపించింది ఎవరికైనా వింటుంటే.
చూడలేదు కానీ విత్ ఆల్ the మనవరాళ్ళు.
ఇంట్లో ఉన్నప్పుడల్లా నాకు మా గ్రాండ్ డాటర్స్ ఉన్నట్టు ఉండదు. ఒక లేడీస్ హాస్టల్ వార్డెన్ లా ఉంటుంది నాకు. లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా చుట్టూ ఆడపిల్లలే, ఒక్క మగాడు. అరే చరణ్, ఈసారి కానీ సరే ఇంకొక అబ్బాయిని కనరా, మనం మన లెగసీ కంటిన్యూ అవ్వాలరా అని కోరిక. తనకి అసలు ఈ ముద్దు ఈ అమ్మాయి అంటేనే మళ్ళీ ఇంకో అమ్మాయిని కంటాడేమో నా భయం.
ఇప్పుడు చిరంజీవి గారి పైన ఇదే విషయం పెద్ద ఇష్యూ అవుతూ ఉంది. ఎందుకంటే చిరంజీవి గారు అనాల్సిన మాటలేంటి, చిరంజీవి గారు ఆయన స్థాయికి ఎటువంటి మాటలు అనాలి, ఆయన నలుగురికి ఏ రకంగా చెప్పాలనుకుంటాడు, ఇట్లాంటి మాటలు చెప్తే ఆయన నుంచి ఏం ఆశిస్తున్నట్టు, జనాలకి ఆయన ఏం చెప్పాలనుకున్నట్టు. ఒకప్పుడు ఆయన సీఎంగా నిలబడ్డాలి అని కోరికతో ఉంచున్నటువంటి వ్యక్తి ఆయన కేంద్ర మంత్రిగా పనిచేశాడు. ఒక పార్టీని నడిపి నేను చీఫ్ మినిస్టర్ అవ్వాలి ఐదు అని చెప్పి సమాజమే దేవాలయమో ఏదో ఆయన ఆయన స్లోగన్ కూడా. ఇక జెండర్ అనేది డిస్క్రిమినేషన్ చూపించే బదులు ఏమనుకోవాలి, వేరియేషన్ చూపించుకుంటున్నాడు కదా. ఓహో లేడీస్ ఇదిగో జెంట్స్ ఐదు అని చెప్పి లెగసీని కంట్రోల్ లెగసీని ఫార్వర్డ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా అబ్బాయిలే చేయాలా, అమ్మాయిలు చేయడానికి లేదా? అమ్మాయిలు చేయడానికి లేదా? ఇక్కడ అమ్మాయిల్ని తక్కువ చేసినట్టు మాట్లాడినట్టు కదా. ఎలా సార్ ఇలా? నిజంగా ఆ INDIA TODAY వాళ్ళు కూడా నిజంగా సంచలనమైన, నాకైతే అది అనిపించింది సెక్సీయెస్ట్ సూపర్ స్టార్ అని చిరంజీవి గారు పెట్టడం ఒకసారి నాకు కూడా ఆశ్చర్యం అనిపించింది. Because ఎందుకంటే ఆయన రాత్రి అన్నది ఇంకో అడిషనల్గా ఇంకోటి అన్నాడు. వాళ్ళ తాతగారి గురించి చెప్తూ ఆయన బుద్ధులు ఎవరికి రాకూడదు, ఇద్దరు భార్యలు ఉండగా ఇద్దరు నచ్చకపోతే ఇంకొకరి దగ్గరికి వెళ్తా వెళ్ళేవాడు, ఇంకా అంతకుమించి ఉన్నారో లేదో నాకైతే తెలీదు ఐదు అని చెప్పి చిరంజీవి గారు ఆ మాట కూడా పబ్లిక్లో అన్నారు. ఇవన్నీ చూసే వాళ్ళకి ఎలా ఉన్నాయంటే ఈ మధ్య చిరంజీవి గారు ఎందుకు ఎక్కడికి వెళ్ళినా ఇలా లూజ్ టంగ్ అనేది చిరంజీవి గారికి వచ్చిందో మరి అది నిజంగా అర్థం కాని పరిస్థితి. బహుశా ఇది చిరంజీవి గారి అభిమానులకు బాధాకరమైన విషయమైనా ఈ సినిమాలు చూసి కొంతమంది ఆయన్ని ఇష్టపడే వ్యక్తులకి ఆయన నుంచి ఆశించేదైతే ఇది కాదు. ఇటువంటి టైప్ ఆఫ్ మైండ్ సెట్ అయితే చిరంజీవి గారి నుంచి ఆశ ఆశించట్ల. రాత్రి నాగార్జున గారు మాట్లాడారు, ఎంత హుందాగా మాట్లాడారు. ఆ తండేల్ సినిమా సక్సెస్ మీట్ అనుకుంటా జరిగింది. దాంట్లో నాగార్జున గారు చాలా హుందాతనంగా మాట్లాడాడు. ఎక్కడ కూడా తన స్థాయిని తగ్గించుకోకుండా, తనని ఎవరిని నొప్పించకుండా, చాలా జాగ్రత్తగా ఏ ఒక్క కాంట్రవర్సీ స్టేట్మెంట్ కూడా చేయకుండా. ఎందుకు చిరంజీవి గారు మాట్లాడితేనే కాంట్రవర్సీ స్టేట్మెంట్లు వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయి నిజంగా? అంటే మీరు కావాలని నేను మీడియాలో డిబేట్లలో లేకపోతే ఇట్లా ఉండాలి అని ఆ ప్రోగ్రామ్ మైండ్ సెట్లోకి వెళ్ళిపోతున్నారా, లేకపోతే కావాలని కాకుండా లేదు యాదృచ్ఛికంగా జరుగుతున్నాయా అర్థం కావట్లేదు. ప్రతిసారి ఎందుకు లూజ్ టంగ్ అనేది చిరంజీవి గారి దగ్గర నుంచి వచ్చి ఇట్లా పెద్ద డిబేట్ అవుతూ ఉంది? ఇది ఖచ్చితంగా జనాలకు కూడా తెలియాలి నిజంగా. ఎందుకంటే చిరంజీవి గారి దగ్గర నుంచి ఇటువంటి అయితే జనాలు అయితే ఆశించట్లే. లేదు సినిమాలే చేసుకుంటాను, రాజకీయాలు పూర్తి స్థాయిలో దూరం అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. Fine, good. Chiranjeevi గారు సినిమాలే చేసుకుంటున్నప్పుడు సినిమాలకు సంబంధించిన విషయాలే మాట్లాడాలి, సినిమా సంబంధించిన పెద్దరికాన్ని ఆయన చలామించాలి. ఆ పెద్దరికం తీసుకునే వ్యక్తిగా చిరంజీవి గారు వెళ్తున్న దిశలో దశలో ఏదైతే ఇటువంటి చీప్ కామెంట్స్ అనేది చిరంజీవి గారి స్థాయిని తగ్గిస్తాయి కదా. ఎందుకు మరి ఆయన ఆశ ఆలోచించట్లేదు ఆ దిశగా? సినిమా ఇండస్ట్రీ పెద్దగా ప్రతి ప్రభుత్వాన్ని కలుస్తాను, ఎవరి దగ్గరికి వెళ్ళినా నేను ఏదైనా కానీ సినిమా బాగుండాలి ఐదని కోరుకునే వ్యక్తిగా, పెద్దరికాన్ని చలాయించే వ్యక్తిగా మీరున్న హోదాకి ఈ చీప్ కామెంట్స్ కరెక్ట్ కాదు కదా సార్. దయచేసి దాని ఆ విధంగా కూడా ఆలోచించండి బహుశా.